మేము హైడ్రా దగ్గర పోయినాము, తర్వాత కమిషనర్ దగ్గర పోయినాము. అందరి దగ్గర పోతే కమిషనర్ ఈ చెట్లు పెట్టించిండు, ఈ బోర్డు పెట్టిండు. హైదరాబాద్ కూడా వచ్చిర్రు, హైదరాబాద్ కూడా చెక్ చేసిర్రు. అన్ని డాక్యుమెంట్లు ఇచ్చినాము. డాక్యుమెంట్లు కూడా మనమే కరెక్ట్ అని చెప్పారు వాళ్ళు, వాళ్ళే బోర్డు పెట్టిర్రు. తర్వాత ఇప్పుడు ఈయన వచ్చి మా మీద ఒకసారి కేసు పెట్టిండు. కేసు పెట్టినప్పుడు SC ST అసలు మేము ఆయన కలిసింది లేదు, మాకు చూసింది లేదు. ఆయన పోలీస్ స్టేషన్లో చూసినాం ఆయన. అప్పుడు కేసు పెట్టినాం. కేసు పెడితే <clears throat> మన వాళ్ళు తర్వాత మళ్ళీ వేరే వాళ్ళ మీద పెట్టింది.
మిమ్మల్ని నువ్వేందుకు మాట్లాడుతున్నావు? నిన్ను కూడా అడుగుతారా?
కాకపోతే మేము ఎంతసేపటికి ఏంటంటే మా కాలనీకి ఒక పార్క్ ఉండాలని చెప్పి ఉద్దేశంతోనే తప్ప ఆయన మీద మాకేం కోపం లేదు, అంతే.
నిన్నేం అంటలేం కదా అమ్మా. ఎవరు బెదిరిస్తలేరమ్మా.
ఇలా జరిపిరని మీరు కంప్లైంట్ ఇచ్చారు, అధికారులు కంప్లైంట్ ఇచ్చారా?
ఇవాళ సెలవు కదండి, నిన్న సెలవు, ఇవాళ సెలవు, నిన్ననే చేసిరు అది. అట్లా కమిషనర్ కూడా ఫోన్ చేసి చెప్పినాము,
ఏమన్నారు?
చూస్తారు రేపు పంపిస్తారు, రేపు వచ్చి హాలిడే అని చెప్పి.
నిన్న హాలిడే, ఇవాళ నిన్న హాలిడే అని ఇవాళ హాలిడే అని వచ్చిండు.